Hello friends, tip of the day. మన ఫేస్ ఎప్పుడు గ్లోగా కనిపించాలంటే 1 టేబుల్ స్పూన్ తేనె, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ శనగపిండిని మూడింటిని తీసుకొని బాగా కలపాలండి. శనగపిండి ఎక్సెస్ ఆయిల్ని తీసేస్తుంది, చర్మాన్ని టైట్ చేస్తుంది. తేనె చర్మం సాఫ్ట్గా ఉంచుతుంది, పింపుల్స్ని తగ్గిస్తుంది. నిమ్మరసం చర్మం మీద ఉన్న పింపుల్స్ స్పాట్ని అలాగే డెడ్ స్కిన్ని తొలగిస్తుంది. ముందుగా ముఖాన్ని శుభ్రం చేసుకొని ఈ పేస్ట్ను సమంగా రాసి 15 నుండి 20 నిమిషాల పాటు వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో ముందుగా మొహం కడుక్కోవాలి. వారంలో 2 నుండి 3 సార్లు ఇలా చేస్తే మన ఫేస్ ఎప్పుడు ఫ్రెష్గా గ్లోగా ఉంటుంది. ఈ మూడింటి మిశ్రమంతో ఫేస్ ప్యాక్ చేస్తే సహజంగా గ్లోను ఇస్తుంది, పింపుల్స్ని తగ్గిస్తుంది, డెడ్ స్కిన్ను తొలగిస్తుంది. రసాయనాలు లేకుండా మన ఇంట్లోనే 100% న్యాచురల్ బ్యూటీ కేర్గా మనం వాడుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మీ ఎక్స్పీరియన్స్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్.